Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇది శారీ కలర్ అండి, పూసలు. ఇవేమో ఈ బీడ్స్ తీసుకున్నాను. చూడండి ఈ బీడ్స్ ఎట్లున్నాయో. ఈ బీడ్స్ ఇవేమో పైన మొత్తం 3 బీడ్స్, త్రీ షేప్స్ ఉన్నాయండి. మొత్తము థ్రెడ్తో మనము ఇట్లా డబల్ కుచ్చు వేసేసుకున్నాను. మీకు ఒకటే ఒకటి మిగిలిచ్చినానండి వీడియో కోసము, అది చూపించేస్తాను ఎలా వేయాలి ఏంటని. ఇలా వేయాలండి మోడలు. మొత్తం శారీ అంతా కంప్లీట్ అయిపోయింది. ఏం లేదండి, ఇక్కడ ఒక మూడు వేసేసేయండి. శారీ కలర్ తీసుకోండి, థ్రెడ్ 4 తీసుకుంటే 8 అవుతాయి, 8 లైన్స్ అవుతాయి. ఇట్లా మూడు వేసేసి ఫస్ట్ ఇంకొక మూడు వేసేసేయండి. వేసిన తర్వాత ఫస్ట్ ఏమో ఈ బీడ్ తీసుకోండి, ఇదేమో ఇటు సైడ్ తీసుకోండి, ఇట్లా పైకి ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఈ నుంచి ఇక్కడ దాకా గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చి తర్వాత ఇలా నాట్ వేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ నుంచి ముడేయకుండా దీంట్లో నుంచి కిందికి రానిచ్చండి. జాగ్రత్తగా చూడండి, ఒకే ఒక్కసారి చూపిస్తున్నా నేను, మళ్ళీ ఇంకొకసారి లేదు కాబట్టి. తర్వాత సేమ్ అండి, ఒక చిన్న బీడ్ తీసుకోండి, స్మాల్ సైజ్ పూస, ఇది పైకి ఇలా మొత్తం ఒక 5 వస్తాయండి. ఇది దూరం వద్దు, పక్కనే దీని పక్కనే రానిచ్చండి, ఎక్కువ దూరం వద్దు, పక్క పక్కనే అట్లా మొత్తం మళ్ళీ ఇలా కిందికి. ఇది కూడా అంతే సేమ్ పక్కనే. ఇప్పుడు 3 అయినాయి కదా, ఫోర్త్ వన్. ఇంకా కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు మనము. లాస్ట్ అండి, మొత్తం ఇది 5 అన్నీ పక్క పక్కనే రావాలండి. ఫస్ట్ ఇది మాత్రమే కొంచెం దూరం రావాలా. ఇక్కడ దాకా వచ్చినాక ఇక్కడేనండి కొంచెం చూడండి ఇలా ఉంది కదా, ఇక్కడ మొత్తం 3 4 5. ఇప్పుడు ఒక సింగిల్ పూస తీసుకోండి, ఇది ఓన్లీ 1 తీసుకున్న తర్వాత ఇది ఎక్కించిన తర్వాత ఇక్కడ ఉంది కదా ఈ గ్యాప్, కొంచెం గ్యాప్ ఇచ్చేసేయండి, కొంచెం దూరంలో ఇచ్చిన తర్వాత ఇలా అనండి. అక్కడ చూడండి జరుగుతుంది, అదిగో చూడండి ఇలా రౌండ్లో ఇలా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ ఒక మూడు వేసేసేయండి, మనకు షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది అండి రౌండు.
ఇక్కడ చూడండి నీట్గా వచ్చేసింది. తర్వాత ఇక్కడ నుంచి కిందికి కొంచెం మనం గ్యాప్ ఇచ్చాం కదా, అక్కడ రానిచ్చేసి ఇది ఉంది కదండి, ఈ షేప్ అనేది చూడండి, ఈ కింద ఫ్లాట్గా ఉంది, పైన డిజైన్ ఉంది. ఇవి ఇట్లాంటి బీడ్స్ తీసుకుంటే మనకి కొంచెం బాగుంటుంది, ఇక్కడ నిలబడేదానికి వస్తుందండి. దీనిపైన ఇలా వచ్చిన తర్వాత కరెక్ట్గా ఈ పూసల పైకి వేసినామనుకోండి, ఆ పూసలు అనేది మనం దాంట్లో నుంచి వచ్చినాయేమో అన్నంత క్లారిటీగా వచ్చేస్తుందండి దూరం నుంచి చూసినాం అనుకోండి. చూడండి ఈ డిజైన్ ఈ రౌండ్లో నుంచి పూసలన్నీ వచ్చినాయేమో అన్నట్లు ఉంది కదా, చాలా బాగుంది. ఇక్కడ ఒక ముడేసేసి మళ్ళీ ఇది కొంచెం ఇట్లా పైకి అనేసి మళ్ళీ ఒకసారి దీంట్లో నుంచి రానిచ్చేసండి. రానిచ్చినాక ఇక్కడ కిందికి వచ్చేసి ఇక్కడ ముడేసేసేయండి. ఒక 2 టైమ్స్ వేసేసి ఇది నాకు వేరే వాళ్ళు చూపించారండి, ఫోటో చూపించారు, మోడల్ వేయమన్నారు. చూడండి 3 కలర్స్ వేయమన్నారు, కానీ శారీ కుచ్చులకు నేను 2 కలర్సే వేసానండి. వాళ్ళు 2 కలర్స్ చాలే అన్నారు శారీకి ఈ కలరు. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక న్యూ మోడల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.